Hi friends, welcome to my channel. చీ చీ, ఆవిడ మా సారుకు భార్య ఏంటి, ఊరు పేరు లేని దానిలా వచ్చి ఇక్కడ చేరింది, ఇప్పుడేమో మా అందరి మీద పెత్తనాలు చేస్తుంది అన్నాడు. అంటే అంది మానస. ఆవిడెవరో మా సారుకి తెలీదమ్మా, మా సారు ఒకసారి మీటింగ్ కోసం ఏదో ఊరు వెళ్ళారు, వచ్చేటప్పుడు ఈవిడని వెంటబెట్టుకొని వచ్చారు. అడిగితే పాపం ఆవిడకెవరు లేరంట, పల్లి మన ఇంట్లోనే ఉంటుంది అన్నారు. ఆ రోజు పిల్లిలా వచ్చింది, ఈరోజు పులిలాగా తయారైంది అన్నాడు. మీకు ఆవిడ మీద చాలా కోపంగా ఉన్నట్టుంది అంది. అవునమ్మా, ఈవిడకు రాకముందు మా ఆవిడ కూడా ఇక్కడే పనిచేసేది. ఈవిడ పుణ్యమా అని మా ఆవిడని ఈ ఇంట్లో నుండి పంపేసింది అన్నాడు. అయ్యో పాపం అంది మానస. పాపం మాది కాదమ్మా, ఆవిడదే, మా ఉసురు ఊరికే పోదులేమ్మా అన్నాడు. పాపం అలాంటి మాటలు అనకండి, ఆవిడకు మీ సారంటే ఇష్టం ఉన్నట్టుంది అంది. అది ఇష్టం కాదమ్మా, ఈ ఆస్తి మీద కన్నేసింది అన్నాడు. ఇవన్నీ మీకెలా తెలుసు అంది. ఎందుకంటే మా సారుకు ఇంతకు ముందే పెళ్ళైపోయింది. మా సారు పెళ్ళం ఇంట్లోంచి వెళ్ళిపోయింది. అప్పటి నుండి మా సారుకు పెళ్లి మీద మంచి అభిప్రాయం లేదు అన్నాడు. ఏంటి, అర్జున్కి ఇంతకు ముందే పెళ్ళయిందా అంది సడన్గా. నేనేంటి ఇలా అన్నాను అనుకుని, అదే మీ అర్జున్ సారుకు పెళ్ళయింది అంటే నమ్మేలా అనిపించడం లేదు, అందుకే అడిగాను అంది. అవన్నీ మరో రోజు చెప్తానమ్మా, ఇప్పుడు కాదు అనేసి అతను వెళ్ళిపోయాడు. మానసకు మనసులో తెలియని బాధ. అతనే తన అర్జునో అవునో కాదో తెలియదు, కానీ అతనికి పెళ్ళయింది అనే మాట వినగానే ఎక్కడో కూరుకుపోయిన ఫీలింగ్ కలిగింది మానసకు. అతని బెల్లం అతన్ని వదిలి వెళ్ళిపోయింది. ఆ మాట అనుకోగానే ఆఫీస్లో అతని మొహం కోపంగా ఉండడం గుర్తొచ్చింది. నన్ను చేసుకునే అతనికి ఆల్రెడీ పెళ్ళైంది, అతని పెళ్ళం అతన్ని వదిలి వెళ్ళిపోయింది అని నేను అన్నప్పుడు అతనికి తన భార్య గుర్తొచ్చిందేమో పాపం అనుకుంది. ఆ రాత్రి నిజంగానే అతను అన్నట్టే లేటుగా వచ్చాడు. మానస సుగుణతో పాటే భోజనం తిని రూమ్లోకి వచ్చింది. వచ్చినప్పటి నుండి రూమ్లోనే ఉండడం మానసకు ఇబ్బందిగా ఉంటే హాల్లో కూర్చుంది. హలో మేడం, తిన్నారా అన్నాడు అతను మానసను చూసి. అంది మానస. సుగుణ పడుకుందేమో, అతను వచ్చినా బయటకు రాలేదు అనుకుంది. ఏంటి పడుకోలేదా మీరింకా అన్నాడు. లేదు అంది. ఏమైంది, ఏమైనా ఇబ్బందిగా ఉందా అన్నాడు. ఇబ్బంది ఏమీ లేదు, వచ్చినప్పటి నుండి రూమ్లోనే ఉండడం వల్ల కొంచెం అనీజీగా ఉంది అంది. అరరే, రూమ్లోనే ఎవరు ఉండమన్నారు, సరదాగా కాసేపు ఇల్లు చూడొచ్చు, మరి కాసేపు వెజిటేబుల్ షెడ్ చూడొచ్చు, ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉండొచ్చు కదా అన్నాడు. ఈయనేమో ఇల్లు చూడొచ్చు అంటున్నాడు, ఆవిడేమో నన్ను అనుమానంగా చూస్తుంది, మరేలా చూడాలి అనుకొని రేపు అలాగే చేస్తాను అంది. సరే గుడ్ నైట్ అన్నాడు అతను. ఒక నిమిషం అంది. ఏంటి అన్నాడు. మా ఫ్రెండ్ రావడానికి ఖచ్చితంగా 4 రోజులు పడుతుందా, మీకు కుదిరితే కాస్త తొందరగా రామని చెప్పగలరా, ఇలా మీ ఇంట్లో ఎన్ని రోజులని ఉండగలను అంది. అలాగే అనేసి అతను పైకి వెళ్ళిపోయాడు. మానస కూడా వెళ్ళి పడుకునేసింది. మరుసటి రోజు అతను ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజు అతను మానసకు ఇల్లు చూపించాడు. తన బుక్స్ కోసం ఏర్పాటు చేసుకున్న చిన్న లైబ్రరీని చూపించాడు. వెజిటబుల్ షెడ్డు అన్నీ చూపించాడు. కానీ అతని గది మాత్రం చూపించలేదు.
అతని గది చూస్తానని మానస కూడా అడగలేదు. అతను మానసతో అంత సమయం గడపడం సుగుణకు నచ్చలేదు. అందుకే మధ్యాహ్నం భోజనం తినకుండా అలిగి పడుకుంది. మానస మాత్రం అతనితో కలిసి తిని తన రూమ్కి వెళ్ళి పడుకుంది. అతను పక్కనుంటే మానసకు బాగుంది. అతని గురించి ఆలోచిస్తూ పడుకుంది. అతనే తన అర్జునా? అందుకే నాకు ఇలా అనిపిస్తోందా? ఒకవేళ అతనే తన అర్జున్ అయితే అతనికి నేను గుర్తు లేను. అలాంటప్పుడు ఇంకా అర్జున్ మీద ఆశ పడడం తప్పు అనుకుంది. ఆ మరుసటి రోజు అతను అతనితో పాటు సుగుణను కూడా తీసుకెళ్ళాడు. ఈ 2 రోజుల్లో మానసకు పల్లి ఆప్తుడయ్యాడు.